ఇజ్రాయెల్ దాడులతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పాలస్తీనియన్లకు వరద మరిన్ని కష్టాలను తెచ్చిపెడుతోంది. శరణార్థి శిబిరాల్లోకి నీరు వచ్చి చేరుతుండటంతో వస్తువులు, దుస్తులను మరోచోట భద్రపరుస్తున్నారు. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో తలదాచుకుంటున్న శరణార్థులపై వరద ప్రభావం అధికంగా ఉందని స్థానిక అధికారులు తెలిపారు. అటు ఇజ్రాయెల్ సేనలు దాడులను కొనసాగిస్తున్నాయి. గాజా పట్టిలోని వివిధ ప్రాంతాల్లో జరిపిన దాడుల్లో పదిహేడు మంది పాలస్తీనియన్లు మృతి చెందారు.
గాజా పట్టీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్న వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. గుడారాల్లో పైనుంచి నీరు కారడంతో పాటు వరద నీరు గుడారాల్లో వచ్చింది. సామాగ్రిని, దుస్తులను మరోచోట భద్రపరచాల్సిన పరిస్థితి తలెత్తింది. శరణార్థి శిబిరాలు లోతట్టు ప్రాంతాల్లో ఉండటంతో పైనుంచి వస్తోన్న నీరంతా గుడారాల్లోకి చేరుతోంది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో తలదాచుకుంటున్న శరణార్థులపై వరద ప్రభావం అధికంగా ఉందని స్థానిక అధికారులు తెలిపారు. శీతాకాలం ఆరంభంలోనే పరిస్థితి ఎలా ఉంటే రానున్న రోజుల్లో ఎలా ఉంటుందో అని ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు వర్షాలు పడాలని కోరుకుంటారని, తాము మాత్రం వానలు వద్దని కోరుకుంటున్నామని మరో మహిళ చెప్పారు. వర్షాలు పడితే తమ పరిస్థితి మరింతగా దిగజారుతుందని ఆమె వాపోయారు. ఇప్పటికే ఆహారం లేక అలమటిస్తున్నామని, వరద ఇలాగే కొనసాగితే నిత్యావసర వస్తువుల సరఫరాకు ఆటంకం కలుగుతుందని అన్నారు. గాజా పట్టీలోని వివిధ ప్రాంతాల్లో ఇజ్రాయెల్ సేనలు జరిపిన దాడుల్లో పదిహేడు మంది మృతి చెందారు. ఈ మేరకు పాలస్తీనా ప్రభుత్వ అధికారిక మీడియా తెలిపింది. పశ్చిమ గాజాలోని ఓ పాఠశాలపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ఏడుగురు పాలస్తీనియన్లు మృతి చెందారని వెల్లడించారు. సెంట్రల్ గాజాలోని ఓ భవనంపై జరిపిన బాంబు దాడిలో నలుగురు పాలస్తీనియన్లు మృతి చెందారని పేర్కొంది. దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరం సమీపంలో ఇజ్రాయెల్ జరిపిన దాడిలో నలుగురు మృతి చెందారని తెలిపింది. పశ్చిమ గాజాలోని పాఠశాల ప్రాంగణంలో హమాస్ మిలిటెంట్లు కార్యకలాపాలు సాగిస్తున్నారనే సమాచారంతోనే వైమానిక దాడులు చేశామని ఇజ్రాయెల్ వివరించింది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది పాలస్తీనియన్లు మృతి చెందారని పాలస్తీనా ప్రభుత్వం తెలిపింది.